నల్గొండ మునుగోడు నియోజకవర్గం గట్టుప్పల్ మండల కేంద్రంలోని ఎస్వి ఫంక్షన్ హాల్లో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. గట్టుప్పల్ మండల పరిధిలో లబ్ధిదారులకు కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి నూతనంగా మంజూరైన రేషన్ కార్డులను అందజేసిన రాజగోపాల్ రెడ్డి. గట్టుప్పల్ మండల వ్యాప్తంగా 744 నూతన రేషన్ కార్డులు అందజేశారు.
సమావేశంలో మీ అందరికీ కూడా, గట్టుప్పల మండల ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా చేనేత కార్మికుల సోదరులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. గతంలో మాదిరిగా ఇప్పుడు రుణమాఫీ చేసినాం, ఇంకో ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాం. గట్టుప్పల్లో చేనేత కార్మికులకు ఒక కుటుంబ సభ్యునిగా ఉండి మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత నాది. నేను మాటిస్తున్నా, నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. చేనేత కార్మికులు గట్టుప్పల మండలంలో ఒక పద్మశాలి కుటుంబంలో నిరుపేద కుటుంబం ఆత్మహత్య చేసుకుంటే ఆర్థిక సహాయం స్టార్ట్ అయితే, అక్కడ స్టార్ట్ అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ఆనాడు నీ ఎంపీ కాకముందుకు 320 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికుల సొసైటీలకు కూడా రుణాలను మాఫీ చేయించిన. అది మీ అందరికి గుర్తుందా లేదా? నేను మళ్ళా మాటిస్తున్నా, గట్టుప్పల మండలంలో చేనేత కార్మిక సోదరులకు నా అండదండలు ఉంటాయి. మీ కష్టాలు నాకు తెలుసు, ప్రభుత్వంతో కొట్లాడి తప్పకుండా మీకు అన్ని విధాలుగా కాపాడుతా అని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. గతంలో ఏం జరిగిందో తెలియదు, ఇప్పుడు మాత్రం చేనేత కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్తున్నా. అదేవిధంగా ఈ మండలంలో రోడ్లు కానీ కరెంట్ కానీ ఏ సమస్యలున్నా మనం రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఉంది కాబట్టి డెవలప్ చేద్దామని చెప్తున్నా. మీ ఆశీర్వాదం కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇది పేదోళ్ళ పార్టీ. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎంత ఆర్థిక సంక్షోభాలున్నా, గత ప్రభుత్వం సర్వనాశనం చేసిపోయినా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇచ్చిన మాట ప్రకారం మీకోసం మహిళలకు ఉచిత బస్సు తీసుకొచ్చింది, పేదోళ్ళ కోసం 200 యూనిట్ల కరెంట్ ఇచ్చింది, అదేవిధంగా సన్నబియ్యం కార్యక్రమం స్టార్ట్ చేసింది, అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తుంది అడిగిన వాళ్ళకు, రాబోయే రోజుల్లో పెన్షన్లు కూడా ఇస్తుంది. కాబట్టి అభివృద్ధిలో అయినా సరే, సంక్షేమ పథకాల విషయంలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఈ పేదల బతుకులు మారాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని రకాలుగా మన కలెక్టర్ గారు, మన అధికారులు, మన జేసీ గారు వీళ్ళందరూ చాలా మంచి టీం ఉంది కాబట్టి తప్పకుండా ఈ మండలాన్ని రాబోయే రోజుల్లో మేడం ఇప్పుడు ఇమీడియట్గా గవర్నమెంట్ ఆఫీసర్ బిల్డింగ్స్ ఏం లేవు కాబట్టి మీరు ఒకసారి ప్రత్యేక చొరవ తీసుకొని మండల హెడ్ క్వార్టర్ని చూసి ఆ 5 గ్రామాలను కూడా కలిపే ప్రయత్నం చేస్తే ఈ మండలం బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. రోడ్లు కూడా సరిగా లేవు. మెయిన్ రోడ్ కూడా పోతే కూడా బస్సు ఎదురుగా కారు వస్తే, ఎదురుగా లారీ వస్తే ఎదురుగా మళ్ళీ బోరాలు, అవునా కదా? ఎదురుగా main road number 1 road కూడా మలుపులు సందులు. నేను స్వయంగా పాదయాత్ర చేసి మళ్ళీ తిరిగిపోయిన ఒక గంట సేపు నాకు అర్థమైపోయింది. డ్రైనేజీ లేదు, చాలా ఇండ్ల మీదకి వెళ్ళి వైర్లు ఉన్నాయి. ఇండ్లు లేని వాళ్ళకు మన సగం సగం వచ్చినాయి, సగం మందికి రాలే, సగం మందికి వచ్చినాయి. కాబట్టి ఇదొక సమస్య ఉంది. ఇంకా గవర్నమెంట్ స్కూల్ మేడం నేను పోయి వచ్చినా అది బాగాలేదు. ఇప్పుడు దాన్ని బ్రహ్మాండంగా మండల హెడ్ క్వార్టర్ కాబట్టి మనం 10th class వరకు బ్రహ్మాండమైన స్కూల్ కట్టాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా మీరు పిఎస్సి సెంటర్ ఇచ్చిండ్రు, మేము కొబ్బరికాయ కొట్టినాం, పని నడుస్తుందా? తొందరగా కంప్లీట్ చేసి ఈ పిఎస్సి కూడా కంప్లీట్ చేయించాలి. అదేవిధంగా మీరు ఒక గొప్ప మన కలెక్టర్ గారు ఒక మంచి శుభవార్త చెప్పిండ్రు. మన చండూరులో అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ అని ఐటీఐ లాగా ట్రైనింగ్ సెంటర్ 42 కోట్లతో శాంక్షన్ అయింది మన చండూరుకు. అంటే మన గట్టుపల్లి ప్రాంతంలో యువకులు కూడా ఎంతో మంది అక్కడ ట్రైనింగ్ చేసుకుంటే ఎమ్మంటే ఉద్యోగాలు వస్తాయి. 42 కోట్లతో శాంక్షన్ అయింది. కలెక్టర్ గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. మేడం, ఇక ఫైనల్గా చాలా సమయం ఇచ్చింది మాకు. ఇండ్లు ఎంపిక ఎలా జరిగిందంటే ప్రభుత్వం ఎన్నో నియమాలు పెట్టింది. ఆ నియమాల వల్ల చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది అర్హులైన పేదలకు కూడా ఇండ్లు రాలేదు. మరి పీడీ హౌసింగ్ గారితో పెట్టి మీటింగ్ పెట్టండి ఒక సపరేట్గా మాకు మొత్తం నియోజకవర్గ స్థాయిలో నల్గొండలో మీ చిన్న చిన్న కారణాలతో అసైన్ ల్యాండ్లో ఉందని, ఇంటికింటికి సందు లేదని, స్క్వేర్ ఫీట్ కొంచెం ఎక్కువ కట్టిరని, తక్కువ కట్టిరని, ఇక మనం రీజన్ చెప్పుకుంటూ పోతే ఆయనకేదో ఆటో ఉన్నదని చెప్పి ఆటో ఉంటే అది బతుకు తెరువు కోసం ఆటో, దానికి కూడా ఇల్లు ఇవ్వకపోతే ఆ ట్రాక్టర్ ఉందని చెప్పేసి ఇవన్నీ చాలా సిల్లీ రీజన్స్, చిన్న చిన్న కారణాలతో. నిజంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఊర్లలో ఏమైందంటే వాతావరణం మేడం, ఒక నిమిషం అశోక్, కాముండండి మాట్లాడకండి. ఏమైందంటే ఊర్లలో వచ్చిన వాళ్ళ సంతోషం ఏమో కానీ ఆ రానోళ్ళ బాధ చూడలేకపోతున్నాం. రానోళ్ళు ఎవరు రానోళ్ళు?
నిజంగా పేదవాళ్ళై ఉండి, గుడిసెల ఉండి, స్థలం ఉండి, అర్హులై ఉండి రాకపోయేసరికి వాళ్ళ బాధ వర్ణనాతీతం. వాళ్ళకు మంచుకున్న వాళ్ళకి ఇచ్చిన మాకు ఇలా మేము పేదోళ్ళకు అని చెప్పి అడుగుతున్నారు. ఊరికి ఒక 5, 10, 20 మంది ఉన్నారు అట్లా. కాబట్టి మీరు సపరేట్ లిస్ట్ ఒకటి తయారు చేయండి. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల మీ నల్గొండ మీ మీ మన ఏరియాలో మీ అధికారులతోటి మా లోకల్ లీడర్స్ ఉంటారు, వాళ్ళు కలిసి ఎవరో నిజంగా మేము అర్హులైన వాళ్ళకే నిరుపేదలకే ఇవ్వమంటున్నాం, కానీ పైసలు ఉన్న వాళ్ళకు ధనవంతులకు ఇవ్వమని అంటలేము. ఒకసారి మీ మునుగోడు నియోజకవర్గంలో చాలా అవకతవకలు జరిగినాయి. మీరు 5 మండలాల కనీసం ఇంకా కనీసం లేక తక్కువ తక్కువ ఈ గవర్నమెంట్ ఎంత ఇస్తుందో తెలియదు, కానీ మీటింగ్లో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. నిన్న నేను ఫోన్ చేసే సమయానికే అక్కడ నారాయణ సార్ల ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉండే. నేను మేడం గారు చెప్పిన లేట్ అయినా పర్వాలేదు, మా మునుగోడు ప్రోగ్రాం 11 గంటలకు అయిపోతుంది, 12 గంటలకు లేట్ అయినా రండి, మీరు రావడం చాలా ఇంపార్టెంట్. మేమందరం వెయిట్ చేస్తాం, 1.5 కాదు 2 అయినా 3 అయినా వెయిట్ చేస్తాం. ఎందుకంటే ఇది కొత్త మండలం, చాలా సమస్యలు ఉన్నాయి. మీరు ఒకసారి ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ఈ ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం, పేదలకు మంచి జరిగే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడంతో పాటు మిగతా సమస్యలు కూడా కొంచెం మీరు అటెండ్ చేస్తే గట్టుపల్లి అడుగు పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి మేడం గారు రావడం చాలా సంతోషం. గట్టుపల్లి మండల ప్రజల తరఫున కలెక్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చాలా చెప్పిండ్రు. నేను ఎక్కువ మాట్లాడిన అవసరం లేదు. మీరు అందరూ అన్నం తినొచ్చారా? ఆకలి అవుతుందా? తిన్నారా? పొద్దున టిఫిన్ చేసిండ్రా అంటే అన్నం తిన్నారా? అవి పొద్దున తిన్న టిఫిన్ మళ్ళీ ఇప్పటిదాకా మాట్లాడి మాట్లాడి.